అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటున్నారని భావిస్తున్నాను. అలాగే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ మకర సంక్రాంతి రోజు భూమాతకైతే పూజ చేస్తూ ఉంటామండి. అవి ఎలా చేసుకుంటాము ఏంటనేది చూడండి. ఎందుకు ఇది స్పెషల్గా ఎందుకు చేస్తాము అంటే మీకు వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళంగానే చెప్తానండి ఎందుకు చేస్తూ ఉంటాం. ముందుగా అయితే చూడండి, తొక్కని చోట మట్టి తీసుకువచ్చి ఆ మట్టిని ఒక ప్రతిమగా చేస్తాము. పూర్వం అయితే పొలం దగ్గరికి వెళ్ళి పొలంలో మట్టి ఉంటుంది చూడండి, ఆ గట్టు మట్టిది, ఆ మట్టి అయితే తెచ్చి ఆ మట్టితో ఇలా ఒక ఒక రూపాన్ని చేసి అమ్మవారిగా భావించి అలంకరిస్తూ ఉంటాము. ఇవి ఎందుకు చేస్తాము అంటే మేము మేము ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాము. ఎందుకు చేస్తామంటే భూమాత మనకి ఇప్పుడు దాకా కూడా అప్పుడు వరిని ఇచ్చింది, పంటలు పండిస్తుంది కాబట్టి అమ్మవారికి కృతజ్ఞతగా ఈ పండగకి మనం రైతులకి ఎలా అయితే కృతజ్ఞత చెప్తామో అమ్మవారికి కూడా మనం కృతజ్ఞతగా ఈ చిన్న పూజ అనేది చేసుకోవటమే. ఏం లేదంటే భూమాతకు పూజ. ఇక్కడ ఏంటంటే మెయిన్ భూమాతకు పూజ అనేది చేసుకోవాలి కంపల్సరీ కూడా. ప్రతి రైతులు అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా చేసినట్లయితే అమ్మకు కృతజ్ఞతగా భావించి ఈ ఇన్నాళ్ళు కూడా మనం మందులు కొట్టినా, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టినా అన్నీ కూడా భరిస్తూ భూమాత మనకు కాపాడుతుంది కాబట్టి అటువంటి ఆ భూమాతకు మనం సంవత్సరంలో ఒక్కరోజు ఈ విధంగా చేసినట్లయితే మనకు అమ్మవారి మీద ఉన్న కృతజ్ఞతను ఇక్కడ చూపించినట్లుగా భావించి మేమైతే చేసుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది ఈ విధంగా. ఈ విధంగా మట్టి తీసుకువచ్చి మట్టిని ఈ విధంగా అమ్మవారు గౌరమ్మ రూపంలో అలంకరించి ఆ తర్వాత పసుపు అంతా కూడా రాసి నూతన వస్త్రము అలాగే అమ్మవారికి మంగళసూత్రము సమర్పించి ఈ విధంగా ముందుగా ఇక్కడ ఆ మట్టినే అమ్మవారిగా భూమాతగా భావించి అమ్మవారికి చిన్నగా పూజ అనేది చేసుకుంటాం. ఏంటంటే ధూపము, దీపము, నైవేద్యము అంతేనండి. సింపుల్గా ఆ మన తొలి పంట నుండి వచ్చే బియ్యంతో పొంగల్ చేసి అమ్మకు సమర్పించటం అంతేనండి. ఈ పండగలో విశేషంగా మేము ప్రతి సంక్రాంతికి కూడా ఇదే విధంగా అయితే చేసుకుంటూ ఉంటాము. చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటాము. ఇది ఇది మన సాంప్రదాయంలో భూమిని, నీరుని, అలాగే ఆకాశాన్ని ప్రతి ఒక్కటిని మనం దేవుడుగా భావించి పూజ చేస్తాం కాబట్టి అటువంటి భూమాతకు కూడా మనం పూజ చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే శివయ్యకు కూడా అభిషేకం అంతా పూర్తి చేసుకుని ఇలా ఇద్దరిని కూడా వేంచేపు చేసుకుని భూమాతకు అలాగే ఆ విధంగా అలంకరించి మంగళసూత్రము అలాగే నూతన వస్త్రము సమర్పించి ఈ విధంగా అలంకరించడం జరిగింది. అమ్మవారికి పూలన్నీ సమర్పించి తర్వాత నివేదన, కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఇచ్చి దర్శనం చేసుకుని ఆ తర్వాత ఆ మధ్యలో పసుపు పెట్టాను చూడండి, రెడ్ రెడ్ కుంకుమ పెట్టి కుంకుమ మధ్యలో పసుపు అయితే పెట్టాను, నిండుగా ఉంటుందని. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మకర సంక్రాంతి రోజు ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు శబరిమలలో అయ్యప్ప స్వామి జ్యోతి దర్శనం ఉంటుంది. జ్యోతి దర్శనం సందర్భంగా కాకపోతే ఇది రిలీజ్ అయ్యేసరికి ఆరైపోతుంది కాబట్టి నేను ఉదయమే ఎడిటింగ్ అన్నీ చేసుకుంటా కాబట్టి చేయలేదు. కాకపోతే మేము స్పెషల్గా ఈరోజు ఒక దీపం అయితే వెలిగిస్తాము బయట. అది కూడా మీకు రేపటి వీడియోలో చూపిస్తాను, ఎలా వెలిగిస్తాను ఏంటనేది. నేను ఆ సంప్రదాయం అనేది కేరళలో చూశానండి. కేరళలో అయ్యప్ప స్వామికి అలా చేస్తారు. అదేవిధంగా మేము కూడా సాయంత్రము ఆ దీపం ఎలా పెడతాము ఏంటనేది రేపటి వీడియోలో చూడవలసిందిగా, రేపు కానీ ఎల్లుండి కానీ మీకు అందిస్తాను. అలాగే రేపు కనుమ కాబట్టి మాకు పెద్దల పండగ, పెద్దలకి కూడా పెట్టుకుంటూ ఉంటాం. అలాగే పాడి పశువులకు ఉంటే వాటిని కడిగి వాటికి కూడా బొట్లు పెట్టి వాటికి కూడా పూజ చే పూర్వం అయితే పనిముట్లని అవన్నీ ఉండేవి, గేదెలని ఆవులని అవన్నీ పాడి పంట అనేది ఉండేది. ఈ రోజుల్లో మన సిటీల్లో లైఫ్లోకి వచ్చేసరికి ఇవన్నీ కూడా ఆవులు కానీ ఇలాంటివన్నీ కూడా పశు సంపద అనేది మొత్తం కూడా తగ్గిపోయింది. ఈ సంక్రాంతి ముఖ్యంగా రైతుల పండగ అంటారు. ధాన్యము మనకి ఇంటికి వచ్చే సమయం అండి ఇది. ఈ సమయంలో మనం చేస్తూ ఆనందంగా జరుపుకుంటానికి పూర్వం నుండి కూడా పెట్టారు. అలాగే పిండి వంటలు విశేషంగా అన్ని రకాల పిండి వంటలు వండుకుంటూ ఉంటారు. అలాగే బంధువులు అందరూ కూడా ఇంటికి వచ్చి మూడు రోజుల పాటు మన తెలుగువారికి పెద్ద పండగల్లో ఒకటి సంక్రాంతి పండగ మూడు రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. చాలామంది కొత్తగా ధాన్యం వచ్చి ఆ ధాన్యాన్ని భద్రపరచుకోవటం, అలాగే ఈ సమయంలో పొలాలన్నీ కూడా ఖాళీ అవ్వటం, అందరూ కూడా పొలం పనులు అయిపోయి ఇంటికి వచ్చి ఆనందంగా ఈ పండగనైతే విశేషంగా జరుపుకుంటారు. మన మన సాంప్రదాయంలో అన్నీ కూడా మంచి పండగలు, మంచి జనానికి ఉపయోగపడేదాలే. అలాగే ఈ తరాల కోసమనే అప్పట్లో ఇలాంటి పండగలన్నీ పెట్టారా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ఎవరి కాళ్ళు అయిపోతున్నారు, హైదరాబాద్ అని అట్లా వెళ్ళిపోతున్నారు. అదే ఈ పండగలు పెట్టి ఈ పండగల వల్ల ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పల్లెటూరులో అందరికీ వచ్చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఈ మధ్య నుండి కూడా చక్కగా అందరూ పల్లెటూరు బాట పట్టారు ఈ పండగ సెలవులు కాబట్టి. చక్కగా పల్లెటూర్లన్నీ కలకల్లాడుతూ ఉంటాయి ఈ సమయంలో. హైదరాబాదు చూస్తే హైదరాబాదులోనూ ఉంటారు, కానీ పల్లెటూర్లలో ఇట్లు ఆంధ్ర సైడ్ మాత్రం చాలా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు ఈ పండగలు అనేవి. చాలామంది కూడా అల్లుళ్ళు వస్తారు, కొడుకులు వస్తారు, కూతుర్లు అందరూ వచ్చి ఆనందపడుతూ ఈ పండగని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగ అంత పెద్ద పండగ ఇది మనకు తెలుగువారికి. ఆ రోజున ఈ ఒక పూజను కూడా మేము ప్రతి సంవత్సరం చేసుకోవటం భూమాతకు విశేషంగా. మీకు మరొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
అలాగే స్వామివారికి కూడా, వెంకటేశ్వర స్వామివారికి మూలమూర్తికి కూడా చక్కగా ఒక సింపుల్గా అయితే అలంకరించడం జరిగింది. చాలా సింపుల్గా అలంకరించాను, చాలా బాగుందండి. ఈ విధంగా అయితే చుట్టూరు మల్లెపూలు, బంతిపూలు వేసి ఆ తర్వాత మెళ్ళో గన్నేరు పూలు వేసి సింపుల్గా అయితే అలంకరించాను. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి, ఈ వీడియోలోనే చూపించేస్తున్నాను. అలాగే సాయంత్రము దీపారాధన కార్యక్రమం వీడియో కూడా రేపు కానీ ఎల్లుండి కానీ పెడతాను. మకర జ్యోతిది వీలుంటే ఎక్కడన్నా దొరికితే మాత్రం మకర జ్యోతి వీడియో కూడా పెడతాను, మీరు కూడా చూడండి. ఆ అయ్యప్ప స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరి కోరుకుంటున్నాను. స్వామివారిని అయితే ఈ విధంగా సింపుల్గా అయితే అలంకరించానండి ఈరోజు. స్వామివారికి ఈ విధంగా దండ వేసిన తర్వాత అచ్చం ఎలా ఉన్నారు అంటే ఈ విధంగా ద్వారకా తిరుమలలో చక్కగా ఇలా మాల వేస్తారు, ఇట్లానే వేస్తారు మాల, అలానే అనిపించారండి చూడంగానే. కింద ఇంకొక స్వామి ఉంటారు అక్కడైతే, అలా ఉన్నట్లుగా అనిపించారు. అందుకని ఈ వీడియో అయితే తీయటం జరిగింది. స్వామివారికి కూడా తులసి అలాగే విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే ఉన్నాయి. అలాగే తిరుప్పావై ఈరోజు ముప్పై పాసురము ముప్పయో పాసురంతో ఈ రోజుతో ధనుర్మాసం కూడా పూర్తవుతుంది. ఈ విధంగా జరుపుకోవడం జరిగింది ఈ సంవత్సరం ఈ సంక్రాంతి పండుగను. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూస్తాను. మీరు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే దండలు కట్టిన వీడియో ఉందండి, ఆ వీడియో కూడా మీకు రిలీజ్ చేస్తాను. అంటే కొంచెం టైం పడుతుంది, కానీ దండలు కట్టేటప్పుడు కూడా వీడియో తీశాను, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. అలాగే ఎలా కడతాను అనేది కూడా సింపుల్గా, అలాగే స్లో మోషన్లో, చాలా స్లో మోషన్లో పెట్టానండి. మన బయట చూపించే వాటికంటే కూడా స్లో మోషన్లో పెట్టాను, మీకు ఈజీగా అర్థమవుతుంది దండ ఎలా కట్టాలనేది. అంతకు ముందు కూడా మన ఛానల్లో ఉంది దండలు ఎలా కట్టాలి ఏంటనేది. మరొక్కసారి వీడియో ఈ వెంకటేశ్వర స్వామి కట్టినప్పుడు మాలలో ఎలా కట్టాననేది ఉంటుంది, తప్పకుండా ఆ వీడియో కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. నేను రెండు రోజుల్లో అదే అది కూడా రిలీజ్ చేస్తాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. సంక్రాంతి శుభాకాంక్షలు.